Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood young hero Kiran Abbavaram తండ్రి కాబోతున్నారు. తన భార్య రహస్య గోరకు బేబీ పంపుతూ ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. డిఫరెంట్ గా ఈ విషయాన్ని ప్రకటించారు. ఎక్స్రేలో ఫోటో షేర్ చేస్తూ ఆయన ఇలా రాసుకొచ్చారు. మా ప్రేమ 2 అడుగుల మేర పెరుగుతుందని ట్వీట్ చేశారు. దీంతో ఇండస్ట్రీ నుంచే కాకుండా కిరణ్ అబ్బవరం అభిమానులు కూడా ఈ దంపతులకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. పోయిన ఏడాది ఆగస్టులో పెళ్లిపీటలు ఎక్కారు కిరణ్ అబ్బవరం. తనతో కలిసి నటించిన హీరోయిన్ రహస్య గోరని ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు. ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టారు కిరణ్ అబ్బవరం. మంచి కథలు సెలెక్ట్ చేసుకుంటూ వరుసగా సినిమాలు చేస్తూ వచ్చారు. ఒక్కో మెట్టు ఎక్కుతూ ఎదుగుతూ వచ్చారు. ప్రస్తుతం టాలీవుడ్ లో హీరో మెటీరియల్ అని నిరూపించుకున్న వారి లిస్ట్ లో కిరణ్ అబ్బవరం కూడా చేరిపోయారని చెప్పాలి. రాజావారు రాణిగారు అనే సినిమాతో తెలుగు సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఇక ఆ తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం, వినరో భాగ్యం, విష్ణు కథ, కా వంటి మంచి హిట్ చిత్రాలను తన ఖాతాలో వేసుకున్నారు. ఇక రీసెంట్ గా కా సినిమాతో మరోసారి తన స్టైల్ నిరూపించుకున్నారు కిరణ్ అబ్బవరం. ఈ సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు. త్వరలోనే దిల్ రుబా అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.